Welcome to D Y News.
Bahujan Samaj Party road షోలో మాట్లాడుతున్న బహుజన సమాజ్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి లక్కెపోగు వందన కుమార్ దళితులు లేరని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వంశపారంపర్య రాజకీయంగా రెడ్డిలు పార్టీకి సమావేశం తీసుకొచ్చారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నుంచి తెలుగుదేశంలో స్థానికంగా దళితులు లేరని అమరావతి నుంచి ఒక వ్యక్తిని తీసుకొచ్చారని, నేను లోకల్ అని హైదరాబాద్లో మున్సిపల్ కమిషనర్గా చేశానని, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి వచ్చాను అని ఒక్కసారి అవకాశం ఇవ్వాలని బహుజన్ సమాజ్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి లక్కి వందన కుమార్ మాట్లాడారు.
అలాగే టీడీ వైసీపీ అయితే రెడ్లు రెడ్లు తీసుకొచ్చి ఇంకొక బొమ్మను పెడతారు. ఉదాహరణకు మీకు ఈ రోజు టీడీపీలో ముప్పై ఏళ్ళు ఉన్నటువంటి స్వామిదాసుని తీసుకొచ్చి రెడ్లంతా కలిసి తీసుకొచ్చేసి మళ్ళీ రెడ్ల దగ్గర పాలేతనాన్ని పెట్టుకున్నట్టుగా పెట్టుకున్నారు. అవునా కాదా? అంతే కదా. ముప్పై ఏళ్ళు అక్కడ ఏం చేశాడు అర్థం చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇక్కడికి వచ్చి వైసీపీలో ఇవాళ రెడ్లు తీసుకొచ్చి పెట్టుకున్నారు. అలాగే ఖమ్మం ఏం చేశారంటే, ఖమ్మ పార్టీ అంటే టీడీపీ పార్టీ, ఇక్కడ ఎవడో మనిషి పనికిరాడు, ఈ రాష్ట్రంలో ఎవడు లేడు, ఈ తిరువూరు నియోజకవర్గంలో మనుషులే లేరు అన్నట్టుగా, ఎస్సీలు ఎవరు పనికిరారు అన్నట్టుగా పోయి తుళ్ళూరు తాడికొండ నుంచి తీసుకొచ్చి శ్రీనివాస్ అనే ఆయన పెట్టినారు. అంటే మనమంతా అసమర్థులు వాళ్ళ దృష్టిలో, కమ్మాల దృష్టిలో కానీ రెడ్డోళ్ళ దృష్టిలో కానీ మనమంతా పనికిరాళ్ళం అనమాట. అందుకని ఈ రెండు పార్టీలు కలిసి మనల్ని గత డెబ్బై మూడు సంవత్సరాలు ఉంది. నేను హైదరాబాద్ పట్టణం అంటే కోటి జనాభా ఉన్న మున్సిపల్ మున్సిపల్ కార్పొరేషన్కి మున్సిపల్ కమిషనర్గా చేసి రిటైర్ అయిన వ్యక్తి నేను. నాకు పరిపాలనలో కొత్త కాదు. ముప్పై సంవత్సరాల నుంచి మున్సిపల్ కమిషనర్ గాను, అలాగే మున్సిపాలిటీల మీద డైరెక్టర్ గాను, అలాగే టిడ్కో మీద డైరెక్టర్ గాను అనేక అనేక ఉద్యోగాలు చేసి ఇక్కడికి వచ్చాను. ఇవాళ తిరువూరు నియోజకవర్గం రావడానికి కారణం నా సొంత నియోజకవర్గం, నా సొంత ఊరు ఇది, నా సొంత ఊరు విసనపేట. నేను ఒక ఐఏఎస్ స్థాయి ఆఫీసర్గా రిటైర్ అయ్యి ఈ రోజు ఈ తిరువూరు నియోజకవర్గంలో మనం మన పార్టీని గెలిపించుకుందాము, మన ప్రజలందరినీ సమీకరించుకుందాము అనే ఉద్దేశంతో మేము ఈ రోజు ఇక్కడికి వచ్చాము. దయచేసి మన ప్రజలందరూ అర్థం చేసుకోండి. ఇవాళ బీసీలు, ఇదిగో ఈయన బీసీకి సింబాల్ ఒక నిదర్శనం, మన వెంకటేశ్వర గౌడ్ అనేట ఆయన, ఇదిగో ఈయన బీసీ, ఎవరు మన రామకృష్ణ ముదిరాజ్, వీళ్ళంతా మన పార్టీలో ఉన్నారు. అలాగే నేను ఎస్సీ, ఎందుకంటే ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం కాబట్టి నేను మాదిగ కులస్తుడిని. ఒక్కసారి ఆలోచించేయండి, జీవితం అంతా ఈ రెండు కులాల్లోనే ఉందామా, ఈ రెండు కులాల పాలన కిందే ఉందామా, లేకపోతే మార్పు తెద్దామా ఆలోచించండి. ఇది స్వతంత్రమైన పార్టీ. మన నాయకురాలు మాయావతి గారు చెప్పులు కుట్టే కులం నుంచి పుట్టి ఒక ముఖ్యమంత్రిగా ఉత్తరప్రదేశ్ లాంటి అతిపెద్ద రాష్ట్రంలో నాలుగు సార్లు ముఖ్యమంత్రి.